అప్పుడు ఏంటి, మీకు ఎమోషన్స్ అని వేరే వాళ్ళది అటాచ్మెంట్ ఉంటుంది. నా భార్య ఇలా అంది, నా పిల్లలు అలా అన్నారు, నా డాడో నా పక్క నా పనిచేసే ఆఫీస్లో వాడు అన్నాడు అని. మనుషులు అంటే ఏంటి, bit of flesh, blood and bones, ఒక ఆలోచన సమూహం ఉంటుంది. అది దానికి ఫామ్ ఉండదు. సో నేచర్ అనేది మనం ట్రాప్ చేసి it is getting into emotions. నేను దాన్ని అధిగమించాను కాబట్టి నేను ఉట్టి లాజికల్ థింకింగ్ ఒకటే నేను నమ్ముతాను. లాజికల్ థింకింగ్లో ఎమోషన్స్ అనేది ఉండవు.
మీకు ఒక చిన్న దెబ్బ తగిలింది లేదా ఒక ఎమర్జెన్సీ, ఒక మనిషి అసిస్టెన్స్ కావాలి, ఎవరికి ఫోన్ చేస్తారు మీరు?
పనులు పెట్టుకుంటా, నర్సుని పెట్టుకుంటాను, ప్రొఫెషనల్, నేను డబ్బులు ఇస్తాను, వాళ్ళు చేస్తారు. మన ఇంట్లో వాళ్ళు కానీ బాగా చేస్తారు. ఎందుకంటే ఇంట్లో వాళ్ళతో ప్రాబ్లం ఏంటంటే ఆబ్లిగేషన్ అయిపోద్ది. నిన్ను ఎలా ఎంత బాగా చూసుకున్నారు గుర్తుందా అని చంపేస్తారు. ఎందుకు ఇంకోళ్ళ ఆబ్లిగేషన్ తీసుకోవడం పెద్ద హెడేక్, అందుకని నేను తీసుకున్నది.
రైట్, కమింగ్ ఫ్యూచర్లో నాకే ఒకవేళ ఏదైనా ఇష్యూ వస్తే ఒక రూపాయి పక్కన పెట్టుకోవాలి అని అన్న అనుకోవాలిగా. మీరు ఒక అలాంటి బయట వ్యక్తిని మీరు లేదంటే ఒక నర్స్ని పెట్టుకోవాలనుకున్నప్పుడు అమ్మాయికి పే చేయాలి కదా, దానికోసం కమింగ్ ఫ్యూచర్లో ఒక రూపాయి పక్కన పెట్టాలి కదా.
నేను ఆ స్టేజ్కి వస్తే చచ్చిపోతాను నేను. ఎందుకంటే I will see what happens in the next birth. నేను నా పనులు చూసుకోలేని పరిస్థితికి వచ్చినప్పుడు I will die. ఎందుకు ఊరికి ఎందుకు పోతాం? స్టూపిడ్ లాజిక్ అది. అప్పుడు ఏమో నెక్స్ట్ బర్త్ ఉందేమో, లేకపోతే కాదు, నాకు తెలీదు.
నమ్ముతారా దాన్ని?
ఇప్పుడు ఈ లైఫ్లో ఇంకా నేనేమి చేసే సీన్ లేదు అన్నప్పుడు నేను చచ్చిపోతా. I take a chance.
మరి మీరు నమ్మేది ఏంటి?
నేను నమ్మే దేన్ని నమ్మను. నేను చెప్పాను కదా, I believe in my state of mind now.
పర్టికులర్గా కొన్ని ఫోటోలు ఉన్నాయి, ఇలాంటి ఫోటోలు పెట్టడానికి కారణం ఏంటి మీరు?
అలాంటి ఫోటోలు చూడటం ఇష్టం నాకు. నాకు అమ్మాయిల బాడీస్ అంటే చాలా ఇష్టం, అబ్బాయిల పవర్ లైక్ బ్రూస్లీ అంటే ఇష్టం ఫర్ ఎగ్జాంపుల్. సో నేను ఎటు చూసినా నాకు నచ్చే దృశ్యం కనిపించాలి. అది
అంటే ఇప్పుడు శ్రీదేవి గారి ఫోటో పెట్టారు, శ్రీదేవి గారు ఎన్నాళ్ళైనా శ్రీదేవి గారు శ్రీదేవి గారు అల్టిమేట్లీ చూసినప్పుడు డెఫినెట్గా అబ్బాయి ఎంత చక్కగా ఉంది, గొప్ప యాక్టర్ అంటారు. ఇప్పుడు అలాంటి ఫోటోలు పెట్టినప్పుడు అనవసరంగా మనిషిలో లేనిపోని థాట్ ప్రాసెస్ స్టార్ట్ అవుదా?
ఏంటి ఎలాంటి ఫోటోలు పెట్టినప్పుడు?
ఇప్పుడు అలాంటి ఫోటోలు పెట్టినప్పుడు
ఏదన్నా అమ్మాయిదా లేనిపోని థాట్ స్టార్ట్ అవ్వాలనే కదా పెట్టేది.
అయ్యో నారాయణ,
యా, నేను ఇప్పుడే చెప్పాను కదా మీకు, నాకు అమ్మాయిల బాడీలు చూడటం విపరీతమైన ఇష్టం నాకు. అదే చెప్పాను కదా ఇప్పుడు. ఇంకా లేనిపోని ఉంటుంది అని దాంట్లో ఉన్న థాట్ ప్రాసెస్ అది నాది.
మీకు సరే ఎవరైనా ఇక్కడికి వస్తారు,
అది వాళ్ళ కర్మ, రావద్దని చెప్పండి. నిన్ను నన్ను బలవంతం చేస్తున్నా, ఇది నా ప్లేసు, నా ఇష్టం వచ్చినట్టు ఉంటుంది. మీకు ఇష్టం అయితే రండి, లేకపోతే పోండి, అంతే.
రైట్. సో డెన్కి యూట్యూబ్ ఛానల్కి సంబంధం లేదు. సో పక్కాగా ఇది వైఎస్ఆర్ ప్రో ఛానల్ అనుకోవచ్చా మీ ఉద్దేశ ప్రకారం?
నేను వైఎస్ఆర్ ప్రూవ్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు జగన్ అంటే ఇష్టం, మళ్ళీ 3 సార్లు చెప్పా ఇప్పటికి. It doesn't make comments on YSR పాలన ఎలా ఉంది, ఆడియన్స్లో ఎంత ఇది ఉంది, అది ఏం చెప్తుంది. It talks about and AP government అనేది ఒక ఇంపార్టెంట్ టాపిక్ కాబట్టి దాంట్లో YS Jagan is in the centre కాబట్టి దానికి సంబంధించిన ఉంటాయి. అది వివేకానంద మర్డర్ కేసు అవ్వచ్చు, లేకపోతే ఎక్స్ అవ్వచ్చు, వై అవ్వచ్చు, జెడ్ అవ్వచ్చు, అలాగే వేరే వేరే టాపిక్స్ ఉంటాయి.
ఇప్పుడు den ఏమో యంగ్స్టర్స్ కోసం, I mean ఎవరైతే ఔత్సాహిక film making for aspirants అనుకుందాం మనం.
Den is a film making entertainment product.
ఒక యూట్యూబ్ ఛానల్ దేనికి పెట్టినట్టు మీరు?
యూట్యూబ్ ఛానల్ ఇందాక చెప్పాను కదా, నేను రాముయిజంలో మాట్లాడినట్టే ఒక్క ఉట్టి సప్నాతోటి కొన్ని టాపిక్స్ మాట్లాడటానికి, లేకపోతే పొలిటికల్ అనలిస్ట్, లేకపోతే ఒక డాక్టరు, ఒక పోలీస్ ఆఫీసరు, ఇలాంటి వేరియస్ ఎక్స్పర్ట్స్తో కూడా మాట్లాడటానికి I thought it will be additional dimension.
So పొద్దున్న లేస్తే మనం పేపర్లో, ఛానల్స్లో ఇలా జరిగిపోయింది, అలా జరిగిపోయింది, మర్డర్స్ ఇవన్నీ చూస్తూ ఉంటాం. మీకు ఏమనిపిస్తుంటుంది చూసినప్పుడు?
అంటే I have a lot of expertise understanding crime. So ఇన్ని కోట్ల మంది ఉన్నప్పుడు ఏదో జరుగుతూ ఉంటుంది, హ్యూమన్ బీయింగ్స్కి ఇంకేం పని ఉంటుంది, ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. దాంట్లో మోస్ట్ డ్రామాటిక్ థింగ్ నేను స్టడీ చేయొచ్చు, కొన్ని వదిలేయచ్చు నాకు టైం లేక. యా
అంటే నేను దాని మీద మీకు చాలా అనలైజేషన్ ఉందని చెప్పి నేను, మీరు కూర్చుని దాని మీద అసలు ఎందుకు జరుగుతుంది, లేదా అసలు వాళ్ళ థాట్ ప్రాసెస్ ఏమని ఉంటుంది ఆ క్రైమ్ చేసిన వాడిది, ఇవన్నీ మీరు చాలా పిన్ టు పిన్ డీటెయిల్డ్గా మీరు ఆలోచిస్తారని చెప్పి నేను విన్నాను, అందుకని అన్నాను.
యా కానీ అన్నీ ఆలోచనలు కాదు, కొన్ని నాకు చాలా జనరల్గా అర్థమైపోతాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న మర్డర్ అయింది ఇంజనీరింగ్ స్టూడెంట్స్, అది వాళ్ళ ఏజ్ అది ఏదేదో చేశారు అంతే, దాంట్లో పెద్ద స్టడీ చేయడానికి ఏముండదు. అలాంటి వేలు ఉంటాయి కేసులు మీరు తీసుకుంటే. యునీక్నెస్ ఎక్కడ ఉంది అని నేను చూస్తాను, just for my general purpose of understanding.
Vote వేస్తారా సార్ మీరు? ఓటు వేస్తారా?
లైఫ్లో ఎప్పుడు కూడా లేదు, ఎందుకంటే I don't believe it changes anything. Any government అది ఉన్న సర్కమ్స్టాన్సెస్ బట్టి మారుతుంది, కానీ ఏదైనా ఒక పర్టికులర్ గవర్నమెంట్ ఒక పర్టికులర్ మనిషి వచ్చి ఏమన్నా చేస్తాడనేది నేను నమ్మను అసలు. అంటే అతను ఇవాళ నాకున్న లైఫ్ స్టైల్ ఫలానా అతను సీఎం అయితే నాది మారిపోతుందని నేను నమ్మను, అందుకని ఓటేయను.
కానీ ఒక్క ఓటు కూడా చాలా వాల్యుబుల్ పాయింట్.
ఎవరికి అది ఏదో చెప్తారు వాళ్ళు పాలిటీషియన్స్, అన్ని ఓట్లన్నీ వాల్యుబుల్ అని.
ఇన్ కేస్ అందరూ మీలా అనుకుంటే ఏమవుతుందంటారు?
ఇప్పుడు ఆల్రెడీ మీకు ఇచ్చింది కాన్స్టిట్యూషన్ ఇచ్చింది right, you don't need to vote if you don't want అని. ఏమవుతుంది? ఎవరు అయిన వాళ్ళు అవుతారు, ఏమవదు. అందరూ ఓటేయటం మానేసినా కూడా వాళ్ళు వాళ్ళకి వేసుకుంటారు కాబట్టి వాళ్ళు సీఎం అవుతారు. యా,
సో మీకే వెయ్యాలని మనసు వస్తే ఎవరికి వేస్తారు ఓటు?
నేను అసలు పట్టించుకోను, ఎందుకంటే నాకు అసలు వెళ్ళి ఆ బూత్కి వెళ్ళి చేయటం అనేది అంత టైం నేను వేస్ట్ చేసుకున్నాను లైఫ్లో.
సరే, అదేదో తీసుకొచ్చి మీ ముందే పెడతారు, వెయ్యండి.
నా ముందు పెట్టినా కూడా నేను రానివ్వను ఫస్ట్ నా దగ్గరికి.
సరే, ఇన్నాళ్ళ ఇప్పుడు సరే ఒకటి నిజం చెప్తారా? మీకు ఇబ్బంది లేకపోతే నేను ఎడిట్ చేసుకుంటాను.
నాకు ఏమీ ఇబ్బంది లేదని చెప్పాను.
ఇప్పుడు మీ ఏజ్ తెలుసుకోవచ్చా?
మీకు అడగచ్చు.
ఇప్పుడు మీ ఏజ్ తెలుసుకోవచ్చు?
61.
కానీ ఇప్పుడు జనరల్గా సొసైటీలో ఒక 60 ఏళ్ళు వచ్చిన వ్యక్తి ఒక డివోషనల్ సైడ్ వెళ్ళాలను, ఇంకా ఇప్పటివరకు సాధించింది చాలు, 10 మంది మంచి కోసం ఏదైనా చేయాలనో ఇలా ఏదో చెప్తుంటారు కదా, ఇవేమి మీకు వర్తించవా?
వర్తించవద్దు క్వశ్చన్ కాదు, నేను పట్టించుకోను అంటున్నా.
అది మీరు పట్టించుకోరు.
Yeah.
So what you want to do then?
కాదు, మళ్ళీ నేను రిపీట్ చేస్తాను, నా ఇష్టం వచ్చినట్టు బతుకుతా ప్రతి క్షణం. ఇంతకన్నా క్లియర్గా ఏం చెప్పను? నా ఇష్టం అంటే ఇప్పుడే చెప్పా, నాకు అందమైన అమ్మాయిలు ఇష్టం, నాకు దేవుడు ఇష్టం లేదు, ఫ్యామిలీ ఇష్టం లేదు, నేను అక్కడ అడవి జంతువుని, నేను దున్నపోతుని, నేను కోతిని, ఇవన్నీ చెప్పాను కదా. ఇంక ఇంతకన్నా ఇంకేం చెప్పాలి నేను?